ఊర్లో పెట్టారు. నేను ఇదే ఫస్ట్ టైం చూస్తున్నాను. అసలు ఎంత బ్యూటిఫుల్ అట్మాస్ఫియర్, మొత్తం చుట్టూ సాఫ్ట్వేర్ ఆఫీసులే. నాకు ఫిలిం నగర్లోదే తెలుసు అనమాట. ఇప్పుడు మేము బంచిక్ బబ్లు, పక్కింటి కుర్రాడు అవన్నీ చేసింది ఫిలిం నగర్ ఆఫీస్లో. ఏదో కేబుల్ బ్రిడ్జి పక్కనే భలే కనిపిస్తుంది కేబుల్ బ్రిడ్జి అయితే. అసలు ఇదిగో సూపర్ ఉంది. దేనికి అదే మనం చూడాలనుకుంటే దేంట్లో అయినా కూడా బ్యూటీని చూడొచ్చు అనమాట. నేచర్లోకి వెళ్తే నేచరు, అట్మాస్ఫియర్ అదంతా వేరే. బిల్డింగ్స్ కావాలంటే బిల్డింగ్స్, సాఫ్ట్వేర్ కంపెనీలు ఇవన్నీ ఒక ఇది కదా. ఇనార్బిట్ మాల్ ఇక్కడ పక్కనే ఉంది, ఇనార్బిట్ మాల్ దీని పక్కనే పెట్టారు. ఇప్పుడు నేను తమడా మీడియా ఆఫీస్ అంటే ఇటు తీసుకొస్తున్నారేంట అని అనుకున్నాను. నేను చూడలే కదా, ఫస్ట్ టైం ఇది. చాలా పెద్దగా సిక్స్ ఫ్లోర్స్ ఆఫీస్ ఉంది, న్యూ ఆఫీస్, న్యూ బిల్డింగ్ కదా, అందుకే ఎక్సైట్మెంట్గా తీస్తున్న వీడియో. బాగుంది అంత, six floors. Hi friends, good morning. చాలా సంవత్సరాల తర్వాత మళ్ళీ తమడా మీడియాలో షూటింగ్కి వచ్చాను అనమాట. చాలా సంవత్సరాలు అంటే ఫస్ట్ దీంట్లో పెళ్లిగోల అని ఒక వెబ్ సిరీస్ చేశాను. అయినా కూడా వీళ్ళు మళ్ళీ నేను ఎంటర్ అయ్యాను అంటే సతీష్ గారు అని చెప్పి మీకు ఆర్టిస్ట్ తెలుసు కదా, నాకు ఆర్టిస్ట్గా చేశారు చాలా వాటిల్లో. మేము కనీసం వంద పైనే మేము వెబ్ సిరీస్లు, షార్ట్ ఫిలిమ్స్ అలా చేసాం. రెండు వేల పద్దెనిమిది నుంచి షార్ట్ ఫిలిమ్స్, బంచిక్ బబ్లు, పక్కింటి కుర్రాడు ఇవన్నీ తమిళ మీడియాలో నాకు ఎంతో పేరు తీసుకొచ్చి, నిజానికి చెప్పాలంటే నాకు ఒక మదర్గా నిలబడ్డాను. అందరూ అమ్మ అమ్మ అని గౌరవిస్తున్నారు అంటే కేవలం తమిళ మీడియాలో చేసిన వెబ్ సిరీస్లు, బంచిక్ బబ్లుతో నేను చేసిన తల్లి కొడుకు కథ ఇవన్నీ అన్నమాట. కెమెరాస్ అవన్నీ ఎక్కిస్తున్నారు, షూట్కి రెడీ వెళ్తున్నాం అనమాట. అవన్నీ ఇలా చాలా సంవత్సరాలు అయిపోయింది నిజం నిజంగా చెప్తున్నాను. ఈ మధ్య వేరే వేరేవి ఇన్ఫినిటీలో చేసి వాటిల్లో వీటిల్లో చాలా బిజీ అయిపోవడం వల్ల వీళ్ళు పిలవట్లేదో, మరి నాకు అవకాశం రాలేదో, నాకు తగ్గ క్యారెక్టర్ రాలేదో తెలియదు, కానీ మొత్తానికైతే మిస్ అయ్యాను, చాలా సంవత్సరాలు మిస్ అయ్యాను ఈ తమిళ మీడియాని. ఇందులోకి రాగానే నా సంతోషం అంతా ఇంత కాదనమాట. మళ్ళీ నన్ను తమిళ మీడియా వాళ్ళు గుర్తించి పిలిచారు అనగానే అసలు మామూలు సంతోషం కాదు. అంటే వాళ్ళు నన్ను మర్చిపోలేదు అని ఒక గుర్తింపు ఉంది నేనంటే అనేది ఒక ఐడెంటిఫికేషన్ ఉందంటే ఎవరికైనా కూడా సంతోషమే కదా. ఇదంతా తమిళ మీడియా ఆఫీస్ అనమాట. ఇది కొత్తది, పాతది అప్పుడు మేము తమిళ మీడియాలో చేసిన ఆఫీస్ అది వేరే. అది ఫిలిం నగర్లో అటు నుంచి ఏబిఎన్ దగ్గర అక్కడ ఉంటుందన్నమాట. ఇది వేరేది. ఫస్ట్ దీంట్లో డబ్బింగ్లు చెప్పేవాళ్ళం, ఓన్లీ డబ్బింగ్ ఇక్కడ. ఇది కూడా నాకు తెలుసు, కాకపోతే డబ్బింగ్ కోసం మాత్రమే వచ్చేవాళ్ళం అనమాట ఇక్కడికి. ఇదంతా డబ్బింగ్ స్టూడియో అనుకున్నాను నేను, తీరా చూస్తే ఇదే ఇది కూడా స్టూడియో లాగా మార్చేశారు మేడం అని చెప్పారు. ఇప్పుడే నేను కూడా ఫస్ట్ టైం చూస్తున్నాను దీన్ని, అందుకే ఇంకా ఎగ్జైట్మెంట్గా వీడియో తీయడం జరుగుతుంది అనమాట. ఇదంతా ఎంత తమిళ స్టూడియో, డబ్బింగ్, ఎడిటింగ్ అన్నీ ఇక్కడే జరుగుతాయి. ఇదివరకు అవి మాత్రమే జరిగేవి. షూట్స్ ఎప్పుడన్నా రేర్గా ఒక చిన్న రూమ్ కావాలంటే అలా జరిగేవన్నమాట. మొత్తానికే ఇక్కడే ఉండేది కాదు షూట్స్ అన్నీ. ఇది మొత్తం అంతా కూడా అన్నీ ఇక్కడ ఏర్పాట్లు జరిగాయి అన్నమాట షూట్స్కి అనుకూలంగా. అంటే షూటింగ్ ఇక్కడ కాదు, ఇప్పుడు కూడా జస్ట్ ఆఫీస్కి వచ్చి ఆఫీస్ నుంచి ఇంక అందరం కలిసి వెళ్తాం అన్నమాట లొకేషన్కి. లొకేషన్ ఎక్కడో చాలా దూరం అని చెప్పారు. ఇంతవరకు ఎలా ఉండేదంటే ఓన్లీ మనకి బడ్జెట్లో తీయాలి అని ఉండేది. ఇప్పుడు అంతా మారిపోయినట్టుంది. నేను చాలా సంవత్సరాలు అయిపోయింది కదా వచ్చి, బడ్జెట్లో తీయాలని కాకుండా వేరే లొకేషన్స్ కూడా ఇస్తున్నట్టున్నారు. ఇదివరకు మేము చేసినప్పుడు ఓన్లీ స్టూడియోలోను, ఇదిగో ఈ డబ్బింగ్ స్టూడియోలోను, ఇంకొక బిల్డింగ్ ఉందన్నమాట వాళ్ళకి, అక్కడ మాత్రమే జరిగేవి. ఏ షూట్స్ అయినా సరే అక్కడే తీసుకోవాలి, అక్కడ మాత్రమే తీసుకునేవాళ్ళం అనమాట. అంటే అంత ప్రతి షూటు ఎవరు చేసినా ఇంకా అక్కడక్కడే ఉండేది. ఇప్పుడు వచ్చేసి వేరే లొకేషన్స్ కూడా, అంటే డెవలప్ అవుతూ ఉంటుంది కదా ఏదైనా కూడా. తమడా కూడా అలాగే డెవలప్ అయింది, వేరే పెద్ద పెద్ద లొకేషన్స్ కూడా ఇస్తున్నారు అనమాట వీళ్ళకి. ఇప్పుడైతే మనం చాలా దూరం వెళ్ళాలి లొకేషన్కి. ప్రస్తుతానికి తమడా ఆఫీస్కి రాగానే నా సంతోషం అంతా అసలు మామూలుగా లేదు. మళ్ళీ తమడాలో ఎంటర్ అయ్యాం అనేసరికి అసలు చాలా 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 హ్యాపీగా ఉంది. ఎందుకంటే మనకు లైఫ్ ఇచ్చిన వాళ్ళని ఎప్పుడు మర్చిపోకూడదు కదండి. ఇదంతా వర్క్షాప్ అనమాట, అదంతా వర్క్షాప్ చేసినట్టున్నారు. అన్నీ గుర్తులు ఉన్నాయి ఇక్కడ. మనకు లైఫ్ ఇచ్చిన వాళ్ళని ఎప్పటికీ మర్చిపోకూడదు. ఇప్పటికీ చెప్తూ ఉంటాను నేను తమడా మీడియాలో, మా బబ్లు కానీ, మా పక్కింటి కుర్రాడు కానీ, చందు సాయి అనమాట. వాళ్ళు ఎవరన్నా పిలిస్తే కనుక అస్సలు నేను ఎంత ఏమిటి ఏం మాట్లాడను, వచ్చేస్తాను అంతే. నాకు వాళ్ళ వల్ల నాకు లాభం పొందాను అన్నప్పుడు అన్నీ డబ్బుతోటే ఉండవు కదండి, అన్ని డబ్బుతో అని నేను ఎప్పుడు అనుకోను. మనకి పేరు వచ్చింది వాళ్ళ వల్ల, ఒక అమ్మగా నేను గుర్తింపు పొందాను. ఎక్కడికి వెళ్ళినా కూడా అమ్మ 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 అనే గౌరవం.
మనిషికి కావాల్సిందే ఉంది, రెస్పెక్టే కదా. నాకైతే మాత్రం నేను రెస్పెక్ట్ బాగా కోరుకుంటాను. నాకు ఎల్బి శ్రీరామ్ గారు ఒక సినిమాలో గుడ్ మార్నింగ్ చెప్పలేదని చెప్పి ఎలా ఫీల్ అవుతుంటారు, అలాంటి ఫీలింగ్స్ చాలా ఉన్నాయన్నమాట నాకు. అంటే ఎంతసేపు రెస్పెక్ట్ రెస్పెక్ట్ రెస్పెక్ట్, ఎవరు రెస్పెక్ట్ ఇవ్వకపోతే తట్టుకోలేను నేను, రెస్పెక్ట్ కోసం ఉంటాను కనుక చాలా అమ్మ అనే రెస్పెక్ట్ నాకు కేవలం తమడా మీడియా ద్వారానే వచ్చింది. అంటే మిగిలిన చేసిన రాదా అనే అని కాదు, ఇందులో ఫస్ట్ అమ్మ అనేది తల్లి కొడుకులు కదా ఎప్పుడైతే చేసామో అసలు అందరి మనసుల్లోకి వెళ్ళిపోయి అందరికీ అమ్మ అంటే ఇలాగే ఉండాలి, మా అమ్మ కూడా ఇలాగే మాట్లాడుతుంది, మా అమ్మ కూడా ఇలాగే చేస్తుంది, ఇవన్నీ ఎవరికి వాళ్ళు ఓన్ చేసేసుకున్నారనమాట. ఓన్ చేసేసుకుని వాళ్ళ మదర్గా నన్ను యాక్సెప్ట్ చేసేసారు. ఇంకా ఆ రోజు నుంచి ఏ మదర్ క్యారెక్టర్ చేసినా కూడా ఇంకా అమ్మ కదా అనేసి చూడడం, మా అమ్మ ఉంది ఇందులో అనుకోవడం, మదర్ ఉన్న వాళ్ళు లేని మదర్ లేని వాళ్ళు అసలు చాలా ఫీల్ అయ్యి నన్ను ఒక మదర్గా యాక్సెప్ట్ చేయడం, ఇలా చాలా చాలా హ్యాపీగా ఉండిపోయి ఒక మదర్గా మదర్ తెలిసిన తర్వాత మీరు మదర్ అంటారు అందరు. ఒక యూట్యూబ్ మదర్గా నేను ఎదిగిపోయాను అనమాట. యూట్యూబ్లో అందరూ కూడా ఎంతమందో మదర్ క్యారెక్టర్స్ చేశారు, అందరికీ అంత మంచి పేరే వస్తుంది. కానీ నా వరకు నాకు మాత్రం మదర్గా యూట్యూబ్ మదర్ అనడం, అందరూ యూట్యూబ్లో ఇన్ని వీడియోలు నేను ఒక మదర్గా చేయగలగడం ఎంత చాలా హ్యాపీ మూమెంట్స్ అన్నమాట. ఇవన్నీ మీతో పంచుకోవాలనిపించింది, ఎందుకంటే మీ అందరి సహకారంతో కదండి నేను ఏం చేసినా మీరు అందరు చూడబట్టే కదా, మీరందరూ నా యాక్టింగ్ని యాక్సెప్ట్ చేయబట్టే కదా నేను ఇంతగా ఎదిగాను. అందుకు మీకు అందరికీ నేను నా ఫస్ట్ జర్నీ మళ్ళీ మీకు గుర్తు చేస్తూ పెడుతున్నాను అనమాట. ఇవన్నీ సంతోషకరమైన షేరింగ్స్ మీతో చేసుకుంటున్నాను. ఇదంతా ఆఫీస్, తమడా మీడియా ఆఫీస్. ఇవన్నీ మేము షూట్ చేసినాం ఇదివరకు. ఈ రూమ్లో కూడా నేను ఇదివరకు షూట్ చేశాను మన రవితేజ గారితో. వైర వైరల్లి రవితేజ గారు ఉన్నారు కదా, ఆయన కానీ, దేత్తడి హారిక కానీ, మన జల్సారాయుడు, జేడివి ప్రసాద్,
అవన్నీ ఆ, వాళ్ళ మదర్ చెప్తుంది అనమాట. సో పాలు తాగి అట్లా
ఇదన్నమాట సంగతి. అద్భుతం కదా, మనకు గుర్తింపు వస్తే ఒక చోట ఎంత హ్యాపీగా ఉంటుందో. నేను కూడా అంతే సంతోషంగా ఉన్నాను. Thank you for all for accepting my acting and నన్ను ఒక మదర్గా గుర్తించినందుకు కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను అందరికీ. నువ్వు కెమెరాలు ఇవన్నీ ప్రిపేర్ చేసేసారు, సిద్ధంగా ఉన్నాయి.
స్క్రిప్ట్ సిద్ధంగా ఉంది. ఇంకా బయలుదేరడం ఆలస్యం అనమాట. ఇంకా కాకపోతే ఇంకా వెయిట్ చేస్తున్నారు దేనికోసమో. ఇక టిఫిన్స్ అనమాట. ఇక
ఇక్కడ నుంచి వస్తే షాడోస్ కూడా పెద్దగా రావు, అది రావట్లేదు.
సింగిల్ షాడో అంటే దాని పర్లేదు.
అదే ఏం కాదు,
ఓకే.
నేను పట్టుకుంటాను. అనుకురు జస్ట్ ఒకటి చెప్తా, ఎట్లా ఉంటుంది ఇప్పుడు ఏంటంటే ఫాదర్ హాస్పిటల్లో ఉంటాడు అనమాట. హాస్పిటల్ లోపల ఇంటీరియర్ నేనేమనుకుంటున్నాను, మరీ గోడ కత్తిరించి కాకుండా ఒక ప్లెయిన్ బ్యాక్గ్రౌండ్ తీసుకొని, ప్లెయిన్ బ్యాక్ సో అర్థమైందా? ఏ ఇక్కడ రిపోర్ట్స్ మర్చిపోయిందని చెప్పేసి అది స్క్రీన్ షాట్ చేసుకో. అండ్ తర్వాత ఏం మొత్తం స్క్రీన్ షాట్ తీసుకుని నాకు అంకుల్ అనుకురు ఎక్కువైపోయిందేమో లైట్ చెక్ చేసుకో.
కింద మేకప్ జరుగుతుంది, హెయిర్ డ్రెస్సింగ్ చేస్తున్నారు హీరోకి. అందుకే ఎదురుగా వెళ్ళకూడదు కదా, అందుకని వెనక నుంచి అటుగా తీసేసా. ఇలాంటి పనులు కూడా అప్పుడప్పుడు చేస్తూ ఉండాలండి, లేకపోతే కిక్ ఉండదు కదా. అంటే మా ఆఫీస్ కిచెన్ అనమాట. అంటే మాకు లంచ్ ఇక్కడే ప్రిపేర్ చేస్తారు, బయట నుంచి తెప్పించరు అనమాట. ఒకవేళ ఇక్కడ చేయడానికి ఎవరూ లేకపోతే కనుక అప్పుడు బయట నుంచి తెప్పిస్తారు. ఆల్మోస్ట్ ఫుడ్ అంతా ఇక్కడే ప్రిపేర్ అయిపోతుంది. మూవీస్ అవి కూడా ఒక్కోసారి అన్నం అక్కడే వండి కర్రీస్ అవన్నీ బయట తెప్పిస్తారనమాట. ఇక్కడ ఇంకా కొంతమందే ఉంటారు కదా, షార్ట్ ఫిలిమ్స్ వెబ్ సిరీస్లు అన్నప్పుడు అంత ఎక్కువ మంది జనం ఉండరు కనుక ఇక్కడే వండేస్తారు. మొత్తం ఇక్కడ వండేసి మనకి పెడతారు. లేదా కుక్కు రాకపోతే కనుక అప్పుడు ఇంకా బయట తెప్పిస్తారనమాట లంచ్ ప్రిపరేషన్ అదంతా. బాగుంది కదా, నాకు నచ్చింది. మీ సంగతి నాకు తెలియదు, నాకు తమడా మీడియా అంటే ప్రాణం, అందుకని నేను ఇంత గొప్పగా చెప్తున్నాను అనమాట. మీకు నచ్చుతుందా లేదా అనేది నాకు తెలీదు. నాకు నచ్చితే మీకు నచ్చాలని ఏం లేదు కదా, కానీ నాకు చాలా ఇష్టం తమడా మీడియా అంటే నాకు ప్రాణం.
అందుకని ఎంత గొప్పగా చెప్తున్నాను అనమాట. నాకు లైఫ్ ఇచ్చింది తమడా మీడియా. నేను తెలుగు వన్లో చేశాను, ఇన్ఫినిటీలో చేశాను. అంటే ఒకదాని తర్వాత ఒకటి, ఒకదాని తర్వాత ఒకటి ఎదగడానికి మనకి ఒక ప్లాట్ఫామ్ దొరకాలి ఎప్పుడైనా సరే. ఆ ప్లాట్ఫామ్ అనేది నాకు ఈ తమడా మీడియా ద్వారా దొరికింది. దీన్ని ఎప్పటికీ మర్చిపోలేను అనమాట. ఇంకా అందుకు అంత ఇష్టంగా చెప్పాల్సి వస్తుంది. ఒక సీన్ అయిపోయింది, మళ్ళీ డ్రెస్ చేంజ్ కూడా అయిపోయింది అనమాట. మిర్రర్, పెద్ద మిర్రర్ ఉంది ఇక్కడ, అంటే డ్రెస్ చేంజ్ అయిపోయింది. బ్యాంగిల్స్ ఎక్కువైపోయాయని చెప్పి బ్యాంగిల్స్ తీసేయమన్నారు, ఓన్లీ సింగిల్ బ్యాంగిల్. ఇప్పుడు ఈ డ్రెస్ మీద ఇంకో సీన్ జరుగుతుంది అనమాట. డ్రెస్ చేంజెస్ బాగా ఉంటాయండి ఈ వెబ్ సిరీస్లు కానీ ఏవైనా సరే. మనం పెద్ద పెద్ద బ్యాగులు మోసుకురావడమే, డ్రెస్ చేంజ్లు చేస్తూ ఉండడమే. ఎన్ని సీన్లు అంటే అన్ని సీన్లు. ప్రజెంట్ అయితే ఈ డ్రెస్ మీద ఉన్నాము, ఈ శారీ కట్టుకోమన్నారు. ఈ సీన్ అయిపోయిన తర్వాత మళ్ళీ డ్రెస్ చేంజ్ అయిపోతుంది అనమాట. డ్రెస్ చేంజ్ చేశాను, ఈ సీన్ కూడా కంప్లీట్ అయిపోయింది. మళ్ళీ డ్రెస్ చేంజ్ చేయడానికి వచ్చాను అనమాట. డ్రెస్ చేంజ్లు చేస్తూ ఉండాలి, సీన్లు చేస్తూ ఉండాలి. అంటే మనం డ్రెస్ చేంజ్లు చేయడానికి ఎంత బాధ ఉండదు, ఎందుకంటే ఇష్టపడి చేస్తున్నాం కదా. ఎన్ని సీన్లు ఎక్కువ ఉంటే అంత మంచిది అనిపిస్తూ ఉంటుంది అనమాట. సో ఈ డ్రెస్ మీద కూడా ఈ డ్రెస్ కట్టుకున్నాను, ఇందాక డ్రెస్ చేంజ్ అని చెప్పాను కదా, అప్పుడు ఈ శారీ కట్టుకున్నాను అనమాట. మళ్ళీ బ్యాంగిల్స్ కూడా చేంజ్ అయిపోయాయి. ఆ గోల్డ్ బ్యాంగిల్ తీసేసి బ్యాంగిల్స్ వేసుకోమన్నారు. అంటే వాళ్ళు ఎలా చెప్తే అలా వినాలన్నమాట. నార్మల్ శారీస్ కట్టుకున్నామా, మేకప్ ఎక్కువ ఉందా లేదా అదేం కాదు, మేకప్ మీద కాన్సన్ట్రేషన్ ఉండదు. మీరు నా పాత వీడియోలన్నీ చూడండి కావాలంటే, అసలు మేకప్ మీద పెద్ద కాన్సన్ట్రేషన్ ఉండదు అనమాట నాకు. సీన్స్ ఎలా చేస్తున్నాము, మనకి ఇచ్చిన సీన్కి మనం న్యాయం చేస్తున్నామా లేదా, మనం పర్ఫెక్ట్గా డైలాగ్స్ చెప్పగలుగుతున్నామా లేదా, మనం వాళ్ళకి తగ్గ యాక్టింగ్ చేయగలుగుతున్నామా లేదా, మనం దానిలో ఇన్వాల్వ్ అయ్యామా లేదా, అవే అవే నా థాట్స్ మాత్రం ఎప్పుడూ అలాగే ఉంటాయి అన్నమాట. ఇవాళ ఏదో కొంచెం మేకప్ వేసేది వెబ్ సిరీస్ కనుక, మూవీస్లో అయితే అసలు అన్ని మాస్ క్యారెక్టర్స్ అవే వస్తాయి అన్నమాట ఎక్కువ శాతం. సో ఈ శారీ కూడా మార్చేయాలి ఇప్పుడు. దీని మీద కూడా ఒక సీన్ అయిపోయింది అనమాట. అంటే ఇప్పుడు మూడు సీన్లు చేసేసాం వచ్చిన దగ్గర నుంచి, అన్నీ నా మీదే ఉన్నాయి. అది ఎన్ని సీన్లు మన మీద ఉంటే అంత గ్రేట్గా ఫీల్ అవుతూ ఉంటాం అనమాట. అందుకే అంత పర్ఫెక్ట్గా చెప్పాల్సి వస్తుంది. ఈ సీన్ కూడా అయిపోయింది, మళ్ళీ డ్రెస్ చేంజ్ అనమాట. ఇప్పుడు ఇంకో శారీ కట్టుకుంటాం. ఇంకో సీన్ అయిపోయింది. నాలుగు సీన్లు ఇప్పటికి నా మీదే, మొత్తం సీన్లు నాలుగు సీన్లు నా మీద. ఇది ఒక డ్రెస్ చేంజ్ అనమాట. ఇప్పుడు ఈ ఈ శారీ మీద కూడా డ్రెస్ చేంజ్ మీద అయిపోయింది. డ్రెస్ చేంజ్ చేసాము, సీన్ అయిపోయింది అనమాట. ఇప్పుడు మళ్ళీ డ్రెస్ చేంజ్ కోసం వచ్చాను. ఇప్పుడు కొంచెం గ్రాండ్గా ఉన్న చీర కట్టుకోమన్నారు. ఇక్కడికి బయటకు వెళ్ళే సీన్ ఉందిట, చూద్దాం ఆ సీన్ ఏంటో తర్వాత. ఈ డ్రెస్ చేంజ్ ఈ సీన్ అయిపోయింది. ఇప్పుడు మళ్ళీ నెక్స్ట్ సీన్, ఆ సీన్తో కంప్లీట్ అయిపోతుందేమో అనుకుంటున్నాను షూట్. మరి ఇంకా ఉందంటే ఓకే, లేదంటే దాంతో కంప్లీట్ అయిపోతుంది.
శారీ మార్చమన్నారని చెప్పా కదా, కొంచెం కలర్ఫుల్గా కట్టమన్నారనమాట. ఇప్పుడు నాలుగు సీన్లు అయిపోయాయి, ఇది ఐదో సీను. ఈ సీన్తో కంప్లీట్, షూట్ కంప్లీట్ అయిపోతుంది అనమాట. కొంచెం కలర్ఫుల్గా కట్టి ఒక నలుపుసల దండ బ్యాంగిల్స్ చేంజ్ చేయమంటే మొత్తం అందులో ఉన్నవి అన్ని శారీస్ మీద ఏ ఏ బ్యాంగిల్స్ అయితే వేసానో అవన్నీ కలిపి ఇందులో వేస్తాను అనమాట. అంటే ఎక్కువ అవి ఇవి మార్చేయాలి అవి ఇవి చేయాలని చెప్పి ఎక్కువ ఇంట్రెస్ట్ ఉండదు. ఏదో ఆ క్యారెక్టర్ మీద తప్ప ఇవి అవి వేసేసుకోవాలి అలాంటి ఇంట్రెస్ట్ ఉండదు అనమాట నాకు. ఇంకోటి మోసుకురావాలి కదా, అన్నీ తెచ్చుకోవాలి, బ్యాగ్స్ బ్యాగ్స్ మోసుకురావాలి. నేనేం అసిస్టెంట్ని అలా ఏం పెట్టుకోను అనమాట, మళ్ళీ అన్నీ నేనే తెచ్చుకుంటాను. అన్ని పనులు నా నేనే చేసుకోవడం నాకు ఇంట్రెస్ట్ అనమాట. అందుకనేసి అవన్నీ మొయ్యలేక ఏవో కొన్ని కొన్ని తెచ్చుకుంటాను, అవే అడ్జస్ట్ చేసేస్తూ ఉంటాను దాని మీదకి దీని మీదకి. యాక్టింగ్ మీద కాన్సన్ట్రేషన్ పెడతాను కనుక అందరూ యాక్సెప్ట్ చేసేస్తారు. మీరు కూడా యాక్సెప్ట్ చేస్తారు కదా, నన్ను ఒక మదర్లాగా యాక్సెప్ట్ చేశారు, నా యాక్టింగ్ని యాక్సెప్ట్ చేశారు, బాగుంటుంది అని అంటారు. సో నేను దాని మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టాలని చూస్తున్నాను అనమాట. Thank you.
Fifth scene కోసం బయటికి వెళ్ళాలి అని చెప్పాను కదా, ఇదనమాట. బయటికి తీసుకొచ్చారు ఇక్కడికి. ఇదేదో చిన్న బేకరీ లాంటిది, టీ స్టాల్ అనుకుంటా. ఇక్కడికి తీసుకొచ్చారు. ఫిఫ్త్ సీన్ ఇక్కడ జరుగుతుంది అనమాట. అందరం ప్రిపేర్డ్గా ఉన్నాము, ఇంకా స్టార్ట్ అవుతుంది షూట్ ఇప్పుడు. వెయిట్ చేస్తూ ఉన్నాం అందరం, ఫిఫ్త్ సీన్ ఎప్పుడు పెడతారా అని. చాలా మంచి సీన్ అన్నమాట, నాకు ఇష్టమైన సీన్ ఇది. అందరూ కూర్చున్నారు చూడండి.